హలో నమస్తే. ఈరోజు నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఈ ప్లేస్ నాకు చాలా నచ్చింది. మీకు కూడా చూపించాలనే ఈ వీడియో తీశాను. కింద మెయిన్ హౌసు, పైన పెంట్ హౌస్ కట్టించి ఉయ్యాలు కూడా పెట్టించారు. అక్కడ ఈవినింగ్ అప్పుడు కూర్చొని ఫ్యామిలీ అంతా టీ ఆర్ బిస్కెట్స్ ఏమైనా తింటూ చిట్ చాట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా గార్డెన్ లాగా కూడా చేశారు. స్పెషల్ ఏంటంటే ద్రాక్ష తోట. అవునండి, మేడ మీద ఒక మొక్కతో ఒక ద్రాక్ష తోట తయారైంది. అది ఎలా అంటారా? ఆ మొక్క కోసమని పందిరి వేశారు. అది పందిరంతా అల్లుకొని తోటలా తయారైంది. అంతేకాకుండా పళ్ళు కూడా గుత్తులు గుత్తులు కాసాయి. నేను తిన్నాను. తింటే కూడా అది చాలా తీయగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.